హుజూర్ నగర్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు అయింది. కేటీఆర్ తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రతిపక్షాలు బెదిరించే ఉద్దేశంతోనే అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. ప్రజా సమస్యలను జడ్పీ సమావేశం దృష్టికి తీసుకురావడమే కౌశిక్ రెడ్డి చేసిన నేరమా అని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ప్రజాప్రతినిధికి లేదా అని నిలదీశారు. అక్రమ కేసు పెట్టడం దుర్మార్గమైన చర్య అని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా గొంతుకుగా మారినందుకే తనపై కేసు పెట్టారని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపించారు. కేసులకు భయపడేది లేదన్నారు. కౌశిక్ రెడ్డిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జెడ్పీ సీఈఓ శ్రీనివాస్ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. నిన్న జెడ్పీ సమావేశంలో కలెక్టర్ను అడ్డుకుని అధికారుల విధులకు ఆటంకం కలిగించారన్న ఆరోపణలపై కేసు నమోదైంది.
ప్రజా గొంతుగా మనం ప్రజల పక్షాన నిలబడితే ఇలా నా మీద అన్యాయమైన అక్రమ కేసులు పెట్టి నా గొంతు నొక్కాలనుకుంటే మీ వల్ల కాదు అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి నేను అడిగేది ఏంటంటే, ఇవాళ నేను అడిగింది ఏంటండి, మా నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న స్కూల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద విద్యార్థులకి మంచి సౌకర్యం కల్పించిర్రా లేదా, వాళ్ళకి బట్టలు ఇచ్చిర్రా లేదా, బుక్స్ ఇచ్చిండ్రా లేదా, మంచి భోజనాలు పెడుతుర్రా లేదా, క్లాస్ రూమ్స్ బాగున్నాయా లేవా, బాత్రూమ్స్ నీట్గా పెడుతున్నారా లేదా అని ఒక రివ్యూ మీటింగ్ నేను తీసుకుంటే డిఈఓ గారు ఎంఈఓలకి డిమోషన్ ఇస్తారు. అసలు ఎమ్మెల్యే రివ్యూ మీటింగ్ పెడితే ఎట్లా పోతారు అనేది ఆయన నోటీస్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఇవాళ మీరు ఈ కేసులు పెడితే భయపడేది ఏమి ఉండదు.